Hello, welcome back to my channel. ఇది వైకుంఠ ఏకాదశి రోజున తీసిన వ్లాగ్ అండి. నేను గడప దగ్గర నుంచి చూపిస్తున్నాను. పసుపు రాసి బొట్లు అన్నీ పెట్టేసుకున్నాను. ఇది దేవుడి సామానం క్లీన్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫస్ట్ ప్రసాదాలు ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఇది ఇత్తడి గిన్నె, కొంచెం పసుపు రాసి బొట్టు పెట్టాను అనమాట. ప్రసాదం చేస్తున్నాను కదా, అందు గురించి అనేసి. ఇవి కేడి పాలండి, హాఫ్ లీటర్ తీసుకున్నాను. ఇవి కాచిన పాలే అనమాట. ఒక చిన్న గ్లాసు బియ్యం నానబెట్టుకున్నాను అనమాట. అదే టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తో నానబెట్టుకున్నాను. ఆ బియ్యం అనేది ఈ పాలల్లోకి వేసేస్తున్నాను అనమాట. ఒక రెండు స్పూన్లు సగ్గు బియ్యం కూడా వేసుకోండి, బాగుంటుంది పరవన్నం. నెక్స్ట్ పరవన్నంతో పాటు ఇవాళ కుడుములు కూడా చేస్తున్నాను ప్రసాదం కింద. కొంచెం శనగపప్పు నానబెట్టుకున్నాను కుడుములకి. నెక్స్ట్ చిన్న ఇత్తడి గిన్నె పెట్టుకుని, ఇవి నేను ప్రసాదానికి వాడే గిన్నెలండి. ప్రసాదం చేసినప్పుడు ఈ గిన్నెల్లోనే చేస్తాను నేను. కొంచెం నెయ్యి వేసి అందులో కొంచెం జీలకర్ర, ఈ నానబెట్టుకున్న శనగపప్పు వేసి కొంచెం వేపుకున్న తర్వాత మనం, నేను ఈ గ్లాస్తో రవ్వ తీసుకున్నాను కాబట్టి రెండున్నర గ్లాసులు నీళ్ళు పోసుకుంటున్నాను. రెండు వేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే శనగపప్పు ఉడకాలి కాబట్టి ఒక హాఫ్ గ్లాస్ ఎక్కువ పోసుకుంటున్నాను అనమాట. ఇలా నీళ్ళు పోసుకున్న తర్వాత ఎసరు అనేది ఇలా బాగా మరగాలండి. అదే సారీ, ఫస్ట్ ఇలా కుడుములకు సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని మీన్ వైల్ మధ్య మధ్యలో పరవన్నం అనేది ఇలా కలుపుకుంటూ ఉండండి, ఎందుకంటే కింద మాడితే పరవన పరవన్నం అనేది అస్సలు బాగోదు. దానికి తోడు ప్రసాదం కదా, చాలా కేర్ఫుల్గా చేయాలి. ముందు రోజు పెట్టిన ఫ్లవర్స్ ఇవన్నీ కూడా తీసేసి దేవుడి సామానం ఇవన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నానండి. దీపారదం దీపారాజన కుందులు అన్నీని. నెక్స్ట్ మధ్య మధ్యలో ఇలా పరమాన్నం అనేది ఇలా కలుపుకుంటూ ఉంటున్నాను. ముందు రోజే ఫ్లవర్స్ కూడా తెప్పించేసుకున్నాను నేను. ఫ్లవర్స్ కూడా తెప్పించుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఫ్లవర్స్ అన్నీ తీసేసి కొంచెం క్లీన్ చేసేసాను దేవుడు మందిరంలో. నెక్స్ట్ ఫ్లవర్స్ పెట్టేస్తున్నాను అనమాట. మాకు దండ వేసుకోవడానికి కుదరదండి, చిన్నది దీపార దేవుడి మందిరం, అందుకనే విడి ఫ్లవర్సే పెట్టుకుంటాను ఎప్పుడు నేను. ఈ నెక్స్ట్ ఒక రెండు యాలక్కాయలు తీసుకుని బాగా దంచుకుని వేస్తున్నాను అనమాట ఈ పరవన్నంలోకి. నెక్స్ట్ ఈ ఎసరు అనేది బాగా మరిగిందండి. కుడుములు రవ్వ రవ్వ వేసేస్తున్నాను. రవ్వ వేసేసిన తర్వాత ఇక్కడ మీకు శనగపప్పు చూపించలేదు కదా, చూడండి బాగా ఉడికిందనమాట. ఉడికిన తర్వాతే నేను ఇలా రవ్వ అనేది వేసాను. నెక్స్ట్ ఇలా ఒక చిన్న ఇత్తడి గిన్నె తీసుకుని అందులో కొంచెం వాటర్, మంచి నీళ్ళు, పసుపు పసుపు కుంకుమ, అక్షింతలు, కొద్దిగా పువ్వులు. ఇది చిన్న గిన్నె కాబట్టి ఒక్క చిన్న పువ్వే పెడుతున్నాను నేను. నాకైతే ఇది భలే ఇష్టం అండి ఇలా చేయడం. అందరూ చేసుకుంటున్నారు కదా, అందరూ నేనైతే కంపల్సరీ pooja చేసుకున్నప్పుడు ఇవన్నీ కంపల్సరీ చేస్తానండి, నాకు ఇష్టం. ఎందుకంటే ఇంట్లో పాజిటివ్గా అనిపిస్తుంది నాకు, అందు గురించినే మీకు కూడా చూపిస్తున్నాను. నెక్స్ట్ చూసారా, ఫ్లవర్స్ అన్నీ ఇలా పెట్టుకున్నాను అనమాట. నాకు తెలిసిన విధంగా నేను చేసుకుంటున్నానండి pooja. ఇందులో ఏమన్నా తప్పులుంటే సారీ. నెక్స్ట్ కుడుములకి ఉడికి ఉడకపెట్టుకుంటున్నాను అనమాట. కొంచెం వాటర్ ఉన్నాయి, కొంచెం దగ్గరికి పడాలి అది. నెక్స్ట్ పరమాన్నం అనేది బాగా ఉడికిపోయిందనమాట. ఇలా దగ్గరికి వస్తే సరిపోతుంది. పరమాన్నం ఇలా దగ్గరికి వస్తున్నప్పుడే నెక్స్ట్ నేను బెల్లం అనేది అచ్చు బెల్లం అంటారు కదండి, ఈ బెల్లమే వాడతాను నేను పరమాన్నానికి. బెల్లం పరమాన్నం బాగా దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతే బెల్లం వేయండి, లేకపోతే పరమాన్నం అనేది విరిగిపోతుంది. నెక్స్ట్ పర అంటే ఈ చిన్న చిన్న ముక్కల్లా ఉన్నాయనుకుంటారేమో, ఇలా వేడి మీద వేస్తాం కాబట్టి బెల్లం అనేది కరిగిపోతుందండి, ఏం పర్వాలేదు. నెక్స్ట్ ఇలా బాగా కలుపుకోండి. బెల్లం వేసిన తర్వాత బెల్లం వెంటనే కరిగిపోతుంది ఒక ఫైవ్ మినిట్స్కి. కరిగిన తర్వాత ఇందులోకి కూడా మనం కావాలంటే జీడిపప్పు, కిస్మిస్ అన్నీ వేసుకోవచ్చు. నేను జీడిపప్పు వేస్తున్నాను అనమాట. కొంచెం నెయ్యి వేసి జీడిపప్పు వేపేసి ఈ పరమాన్నంలోకి వేసేసాను. ఇది వేరే గిన్నెలోకి తీసేసుకున్నానండి. ఈ గిన్నెలోనే నేను ప్రసాదం పెట్టుకుంటాను, అందు గురించి అనేసని. నెక్స్ట్ ఇది బాగా మగ్గిపోయింది కుడుముల ముద్ద, అందు గురించి అనేసి కుడుములు చేసేసుకుంటున్నాను నేను. కుడుములు చేసుకుని నెక్స్ట్ ఇంకా పూజ అనమాట. చూసా చూసారు కదా, పరమాన్నం కుడుములు రెండు రెడీ అయిపోయినాయి అనమాట. ఇంకా నేను పూజ చేసేసుకుంటాను. నాకు చే నేను చేయగలిగినంత బాగానే చేశానండి. నాకైతే చాలా బాగా అనిపించింది. చాలా పీస్ఫుల్గా మనశ్శాంతిగా బాగా చేసుకున్నాను పూజ. నెక్స్ట్ ఆ రోజు ఈవినింగ్ మార్నింగ్ పూజ చేసుకున్నా కాబట్టి ఏకాదశి కూడా కాబట్టి ఆ రోజు ఈవినింగ్ టిఫినే చేయాలి కదా, అందుకని ఎర్ర రవ్వ అంటారు కదా, ఆ ఉప్మా చేశాను. నెక్స్ట్ అందరికీ తెలిసిందే, కొంచెం పల్లీలు పోపులు వేసి అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం ముక్కలు. ఈ ఉప్మాలో పచ్చిమిర్చి, అల్లం ముక్కలు ఎక్కువ వేసుకోండి, ఉప్మా అనేది చాలా బాగుంటుంది. ఇంకొకటి ఈ ఉప్మా ఆ రోజు నా దగ్గర కొంచెం పాల మీద తీసిన మీగడ ఉంటుంది కదా, వెన్నపూస లాంటిది, అది ఉన్నదనమాట. దాంతో చేశాను ఈ ఉప్మా, చాలా టేస్ట్గా అనిపించిందండి. నెక్స్ట్ ఎసరు పోసుకుని ఉప్మాకు సరిపడా ఉప్పు యాడ్ చేసుకున్న తర్వాత ఎసరు మరుగుతున్నప్పుడు ఈ రవ్వ అనేది వేసేసుకోండి. కానీ డైట్ చేస్తున్న వాళ్ళు ఎవరన్నా సరే ఈ రవ్వ అనేది తీసుకుంటే వెయిట్ లాస్ అనేది బాగా అవుతామంటండి, బాగా పనిచేస్తుంది వెయిట్ లాస్లో ఉన్న వాళ్ళకి ఇదైతే. నాకు కూడా ఈ రవ్వతో చేసిన ఉప్మా అంటే చాలా ఇష్టం అండి. ఈరోజు మా డిన్నర్లోకి ఇదే అనమాట నాకు. Please like, share, comment and subscribe. Support చేయండి ఫ్రెండ్స్.